పాసుపుస్తకాలు ఆన్‌లైన్ నమోదు, రికార్డుల్లో తప్పొప్పుల సవరణ కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగే రైతుల సంఖ్య తక్కువ కాదు. దశాబ్దాలుగా అధికారులని వేడుకుంటున్నా పనులు కావటం లేదు. ఎందరికి ఫిర్యాదులు చేసి దరఖాస్తులు ఇస్తున్నా పరిష్కారం మాత్రం దొరకటం లేదు. ఒకవైపు పండించిన పంటలకి కనీస మద్దతు ధరలు అందక అవస్థలు పడుతున్న కర్షకులు, మరోవైపు భూ సమస్యలతో అల్లాడుతున్నారు. పైగా కొందరు అధికారులు లంచాలు తీసుకుని అక్రమంగా భూముల బదలాయింపు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్న ఓ యువ రైతు తన గోడుని ఫేస్బుక్ ద్వారా ముఖ్యమంత్రికి విన్నవించుకున్న వీడియో ఆ మధ్య సంచలనం రేపింది. తెలంగాణ మంచిర్యాల జిల్లాకి చెందిన యువ రైతు శరత్ ఆవేదనని తెలుసుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా ఫోన్ చేసి మాట్లాడి సమస్యను పరిష్కరించారు. అయితే తనలా ఎంతో మంది భూ సమస్యల పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నారంటున్న శరత్ అనుభవాలను విందాం పదండి.
మాది వచ్చేసి మంచిర్యాల జిల్లా. అంటే ఇంతకుముందు పాత ఆదిలాబాద్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు మంచిర్యాల జిల్లా కొత్తగా ఉంది. మండల్ నెన్నెల్, గ్రామం నందులపల్లి. మా కుటుంబం వ్యవసాయ ఆధారిత కుటుంబం. నేను చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నతోటి వ్యవసాయం చేస్తున్నా. డిగ్రీ వరకు బీకామ్ అయిపోయింది, చదువుకుంటున్నా. నేను కూడా వ్యవసాయం చేస్తున్నా. మా తాతగారు ఒక యాభై అరవై సంవత్సరాల కిందట సంపాదించిన ఆస్తి కోలి పురుషోత్తం రావు అనే అతని దగ్గర మా నాన్న మా తాతగారు కొన్న కొన్న తర్వాత మా నాన్నగారికి పట్టా కావడం జరిగింది. అటు భూమికి సంబంధించిన ఆధారాలు, పూర్తి ఆధారాలు మరియు పాత పట్ట పాస్ పుస్తకంలో అన్ని కూడాను మా నాన్నగారి పేరు మీద పేరు మీదుగానే ఉన్నాయి. దాని ద్వారా బ్యాంకులలో కానీ క్రాప్ క్రాప్ లోన్ కానీ అన్నీ తీసుకుంటున్నాం, మేము సాగు కూడా చేసుకుంటున్నాం. ఈ మధ్యలోనే మాకు తెలియకుండా విఆర్ఓ గారు డబ్బులు తీసుకొని, లంచం తీసుకొని వేరే వాళ్ళు శంకరమ్మ అనే వాళ్ళు, వారు కూడా మా రిలేషన్ కానీ మా మా కుటుంబానికి చెందిన వారు కాదు. అటు వారు డబ్బులు ఇచ్చి మా భూమిని మోసపూరితంతో విఆర్ఓ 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 గారి ద్వారా పట్ట మార్పిడి చేసుకోవడం జరిగింది. సాగు చేసుకుంటున్నాం, అన్నీ మాకే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఆన్లైన్లో పట్ట మార్పిడి చేసుకున్నారు. దానివల్ల మాకు మాకు వచ్చేటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలన్నీ ఏవి కూడా మాకు రావడం లేదు. ఇదేంటని ప్రతి ఒక్క అధికారిని, జిల్లాకు సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, కలెక్టర్ ఆఫీ ఆఫీసులలో సంబంధిత అధికారులను కానీ అందరినీ కలిసినా కానీ ఎలాంటి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఒక రైతు అంటే ఒక చిన్న చూపు, అంటే ఏహే రైతే. అదే ఇప్పుడు ఎవరో కొద్దిగా అధికారం ఉన్న వాళ్ళు అయితే పట్టించుకుంటున్నారు. మేము రైతులం కాబట్టి మమ్మల్ని ఇంతవరకు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. అసలు తిరిగి తిరిగి ఏష్టకొచ్చి పదకొండు నెలల నుంచి తిరుగుతున్నాం. ఇక మాకు నాకు ఆలోచన వచ్చింది, సార్ కేసీఆర్ సార్ కేసీఆర్ గారికి ఎలాగైనా నా నా సమస్యని తెలుపుకోవాలని ఆలోచన వచ్చింది. అప్పటికైనా నాకు న్యాయం జరుగుతుందని ఒక ఒక చిన్న ఆశతో నేను ఫేస్బుక్లో మన వ్యవసాయం మన పంటలు మీ రైతు శరత్ అనే ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. అట్టి పోస్టుని తొమ్మిది రోజుల వ్యవధిలో కేసీఆర్ గారికి చేరడం జరిగింది. దానికి స్పందించిన ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఇట్టి భూమిపై విచారణ జరిపి వెంటనే తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోమని ఆదేశాలు రాగానే మేడం గారు మా మా గ్రామానికి వచ్చి అందరినీ తెలుసుకొని డిపార్ట్మెంట్ రెవెన్యూ ఆఫీస్లో రికార్డులన్నీ ఏ చూసేసి అసలు నిందితులకు శిక్ష విధించడం జరిగింది. దీనికి సంబంధించిన కారకులు ఎవరంటే విఆర్ఓ, ఎంఆర్ఓ గారు, గిరిదవారి గారు, వీళ్ళు ముగ్గురిని సస్పెండ్ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి సమస్యలు ఇంకా ముందు రాకూడదని మేడం గారు కూడా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా భూమికి సంబంధించి ఆన్లైన్లో పేర్లన్నీ సవరించి మాకు పాస్బుక్ జిరాక్స్ అందజేయడం అందజేయడం జరిగింది. రైతు బంధు చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. మరియు నాలాంటి బాధితులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. గ్రామానికి ముప్పై శాతం మంది రైతులు నా నాలా బాధను ఎదుర్కొంటున్నారు. ఒక్కొక్కరు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరిగినా కానీ అసలు సమస్యకు పరిష్కారం అనేది ఇంకా వాళ్ళకు దొరకడం లేదు. ఇంకో కొంతమంది అయితే తిరిగి తిరిగి విసుగు చెంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న సంఘటనలు మీరు రోజు పేపర్లో చూస్తున్నారు. ఇప్పుడు అర్థమైంది, సార్కి అర్థమైంది నా ఇలాంటి సమస్యలు. నేను కూడా వీడియోలో చెప్పడం జరిగింది. ఇది ఒక్క నా సమస్య కాదు సార్, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి సమస్య, రైతులందరి సమస్యగా నేను చెప్తున్నానని చెప్పడం జరిగింది. అందరికి కూడా న్యాయం చేస్తానని హామీ కూడా ఇచ్చారు సారు. జూన్ జూలైలో ధరణిలో కొత్త కొత్త విధానాన్ని తీసుకొస్తున్నారు. రైతులు ఒక నమ్మకంతో ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి, మనం కూడా చూడాలి. చాలా మంది రైతులు నాకు చాలా ఫోన్లు చేస్తున్నారు. ఇప్పటికి నా వాట్సాప్లో రెండు రెండు వందల యాభై మూడు వందల పైగా అప్లికేషన్లు వచ్చాయి బాధిత బాధితుల నుంచి. కానీ నేనేం చేయాలి, నేను నేను కూడా ఒక రైతునే కాబట్టి నేను ధైర్యం చెప్తున్నా, మీరందరూ ఎలాంటి ఎవ్వరికి కూడా లంచం ఇవ్వకండి. జూన్ జూలై మాసం వరకు వేచి చూడండి. నాకు నమ్మకం ఉంది, మీరు కూడా నమ్మకంతో ఉండండి, ఎవరు కూడా అన్యాయం జరగదు. పట్టణాల్లో చాలా మంది బిజినెస్లు బిజినెస్ చేసేవాళ్ళు, చాలా మంది సాఫ్ట్వేర్లు వాళ్ళు ఏసీలో కూర్చుండి మనం ఇంత మంచిగా ఉన్నాము, మనం అందరు కూడా బాగానే ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే గ్రామాలలో చాలా మంది రైతులు, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు, చాలా మంది రైతులు ఈ అగ్రికల్చర్ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ మొత్తం మొత్తం అవినీతి అవినీతి పరంగా మారింది. ఇప్పుడు రైతుకి ఏదైనా సబ్సిడీ కావాలన్నా కానీ ఒక రికమెండేషన్ కావాలి. రైతుకి ఏదైనా ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి కదా, అలాంటి పద్ధతులు కూడా ఎవరు ఊర్లలో తెలిపేవారు లేరు. లక్ష లక్షలు జీ జీతాలు తీసుకొని సిటీలలో ఏసీలలో కూర్చుండేవారు తప్ప రైతుల దగ్గరికి వచ్చి ఇంతవరకు ఏ పంట ఏ భూమిలో ఏ పంట వేయాలన్నది కూడా ఇంతవరకు మా మా విలేజ్కి కూడా ఎవరు రాలేదు. మా విలేజ్ కానీ కాదు, అన్ని విలేజ్లలో అన్ని విలేజ్లలో చెప్తున్నా. ముఖ్యంగా ప్రధానమైన సమస్య రెవెన్యూ వ్యవస్థ. ఒక రైతుకు ఆ రైతు సాగు చేసుకుంటున్న భూమికి వేరే ఆ భూమిని వేరే వాళ్ళకు పట్టా చేయడం, లంచాలు తీసుకుని పట్ట చేయడం, ఆ పట్టా చేసే ముందు ఆ రైతుకు సంబంధించిన ఆ రైతు ఆ రైతుకు ఆ భూమి ఎక్కడి నుంచి వచ్చింది, అసలు కొన్నాడా, ఇది ఇది అక్రమంగా ఆక్రమించుకొని సాగు చేస్తున్నాడా అనేది ఇలాంటి ఎవ్వి ఎవ్వి చూడకుండా గతం ఎవరు లంచం ఇస్తే వాళ్ళకు పట్ట చేయడం, మళ్ళీ బాధిత రైతు వచ్చి ఆఫీసుల చుట్టూ తిరగడం, అది ఇదని నచ్చచెప్పి తింపించుకోవడం చాలా నిరసనకు గురి చేస్తున్నారు రైతుల్ని. పంట పొలాల్లో తిరగాల్సిన రైతులు ఇలా పట్టణాల్లో ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారంటే మన దేశం ఎక్కడున్నదో అర్థం చేసుకోవాలి.